Q9 న్యూస్కు స్వాగతం. క్షత్రియ పాఠశాల చేపూర్లో ఆర్మూర్ మండల స్థాయి రూరల్ tournament ముగింపు కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా Additional Deputy Commissioner of Police G Baswareddy గారు, ఆర్మూర్ తహసీల్దార్ కె గజానన్ గారు విచ్చేశారు. ఇట్టి ముగింపు కార్యక్రమంలో బస్వారెడ్డి గారు మాట్లాడుతూ, ఇట్టి ఆటల పోటీలో భాగంగా ఓటమికి నిరుత్సాహపడకుండా ఇట్టి మండల స్థాయి పోటీలో పాల్గొనడమే గెలుపు అని, చదువుతో పాటు క్రమశిక్షణ, సంస్కారం ఎంతో అవసరమని, చదువుకి పేదరికం అడ్డు కాదని, దానికి సోదాహరణంగా భారత మాజీ రాష్ట్రపతి, శాస్త్రవేత్త అయిన అబ్దుల్ కలాం గారి గురించి వివరించడం జరిగింది. చదువుతో పాటు శారీరక దృఢత్వానికి సహపాఠ్య కార్యక్రమాలు ఎంతో అవసరమని, జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలంటే లక్ష్యం అవసరమని, దానికి అనుగుణంగా ఇప్పటి నుండే కార్యాచరణ రూపొందించుకోవాలని తెలిపారు. తహసీల్దార్ కె గజానన్ గారు మాట్లాడుతూ, చిన్న పిల్లలను చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుందని, క్రీడా పోటీలలో గెలుపు ఓటమిలు సహజమని, నేటి ఓటమి రేపటి గెలుపుకు నాంది అని తెలిపారు. మండల విద్యాధికారి పింజ రాజగంగారాం మాట్లాడుతూ, 2018వ సంవత్సరం తర్వాత మళ్లీ మండల స్థాయి tournament నిర్వహించడం జరిగిందని, మళ్లీ అర్బన్ స్థాయి పోటీలు కూడా నిర్వహించబోతున్నామని, ఇట్టి 3 రోజుల tournament కు సహకరించిన క్షత్రియ పాఠశాల యాజమాన్యానికి మరియు పీఈటీ, పీడీలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి అల్జాపూర్ గంగాధర్ మాట్లాడుతూ, ఇట్టి tournament క్షత్రియ పాఠశాల ఆవరణలో నిర్వహించడం సంతోషంగా ఉందని, విద్యార్థుల శారీరక మానసిక ఎదుగుదలకు ఆటలు ఎంతో అవసరమని, ప్రతి విద్యార్థి తనకిష్టమైన వృత్తిని ఎంచుకుని దానికి నిరంతరం కృషి చేయాలని తెలియజేశారు. తదనంతరం విన్నర్స్, రన్నర్స్లకు షీల్డ్స్ మరియు మెడల్స్లను బహుకరించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో Convener Chetana Kumari, co convener Lakshmi Narasimhaswamy, organising secretary Gangadhar, co organising secretary Brijesh, వివిధ ప్రభుత్వ పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు, పీడీ, పీఈటీలు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.